Hi friends, welcome back. ఈరోజు ఏంటంటే మేమున్న hospital tour అయితే చేయబోతున్నాం అనమాట.
హ్మ్.
ఈ హాస్పిటల్ మొత్తం మీకు ఎట్లా ఉంది ఏంటనేది మొత్తం వీడియో తీసి అయితే చూపిస్తాం.
హ్మ్. హ్మ్. మొత్తం చూడండి. ఎందుకంటే అంటే హాస్పిటల్ అయితే మాకు బాగా నచ్చిందనమాట. అందుకని మొత్తం కూడా చూపిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా చూడండి వీడియో అయితే కనుక. హ్మ్.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మీకు స్టార్టింగ్ గేట్ దగ్గర నుంచి హాస్పిటల్లో ఏమేమి ఉన్నాయి, ఏంటి మొత్తం ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మేము ఈ ఐదు రోజులు ఎలా గడిపాము, ఇక్కడ స్టాఫ్ మాతో ఎట్లా ఉన్నారు అంతా మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట.
హ్మ్. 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 అలాగే ఇంతకు ముందు వీడియోస్ కూడా నొప్పులు అవన్నీ కూడా మొత్తం అన్ని ప్రెగ్నెన్సీ గురించి ఇప్పుడు డెలివరీ అయింది కదా, దానికి సంబంధించి అన్ని వీడియోస్ పెడతాం కాబట్టి అవి కూడా చూడండి. చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా హాస్పిటల్ మొత్తం ఒకసారి చూసేసి వద్దాం, వచ్చేయండి. మేమున్న హాస్పిటల్ బయట నుంచి అయితే ఇట్లా ఉంటుంది అనమాట. అది వచ్చేసి హాస్పిటల్ ఎంట్రీ, ఇది మెడికల్ షాపు, అది హాస్పిటల్ ఎంట్రీ అంటే మనకు ఓపీ అవి రాస్తారు కదా అది. ఇంకా మనకి పైన వచ్చేసి మొత్తం రూమ్స్ అనమాట. డెలివరీ అయిన వాళ్ళకి కానీ ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ మొత్తం రూమ్స్ అయితే పైన ఉంటాయి. సో ఒక సైడ్ ఇది. సో ఇప్పుడు మీకైతే లోపలికి వెళ్ళి మొత్తం హాస్పిటల్ ఎట్లా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను. రూమ్స్కి వెళ్ళడానికి అయితే రూట్ ఇటు అనమాట, ఓపీకి అయితే అటు. సో మనం రూమ్స్ దగ్గరికి అయితే వెళ్దాం. ఓపీకి సంబంధించి మీరు ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చూశారు కదా. హాస్పిటల్లో అయితే మాత్రం బాగా చూసుకుంటారనమాట సిస్టర్స్ కానీ మేడమ్స్ కానీ. సో మొత్తం అయితే ఇట్లా ఉంటుంది. అయితే ఓపీ రూమ్ ఇది, మేడము సిస్టర్స్ అందరూ ఇందులో ఉంటారు. ఇది మొత్తం మనకి బ్లడ్ టెస్ట్లు అవి చేసేది మొత్తం ఇక్కడ అనమాట. చూసారా, సేమ్ మనకి హోమ్ అట్మాస్ అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ హాస్పిటల్కి వచ్చామనే ఫీలింగ్ అని ఏమి ఉండదు. ఇదైతే మనకి బ్లడ్ టెస్ట్ చేసే రూము. అటు వచ్చేసి సిస్టర్స్ సిస్టర్స్ అకామిడేషన్ ఉంటుంది కదా, అక్కడ వాటర్ ఏమైనా కావాలంటే మొత్తం ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అంతా వాటర్ సప్లై. సో సేమ్ మనం ఇంట్లో ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది. హాస్పిటల్కి వచ్చామనే ఫీలింగ్ అయితే ఏమి ఉండదు అనమాట. ఇది వాష్రూమ్, యూరిన్ టెస్ట్లకి వాటికి వెళ్తారు కదా వాష్రూమ్. ఇంక ఇట్లా పైకి వెళ్తే మనకి రూమ్స్ అయితే ఉంటాయి. సో మాకైతే ఫైవ్ డేస్ ఉన్నాం కానీ ఎక్కడ కానీ హాస్పిటల్లో ఉన్నాం అన్న ఫీల్ అయితే లేదు. సేమ్ ఇంట్లో ఉన్న అట్మాస్ఫియర్ అయితే కనిపించింది అనమాట. సో ఇంకా స్ట్రక్చర్ అవి తోసుకెళ్ళడానికి ఇది ఇట్లా రాగానే మన ఇక్కడైతే పేషెంట్స్కి సంబంధించిన వీళ్ళు ఉంటారు కదా, రిలే రిలేటివ్స్ కానీ రిలేషన్స్ ఎవరన్నా వెయిట్ చేయడానికి ఇక్కడ బాగుంటుందని ఇక్కడ ఉంటుంది అనమాట. ఇటు వచ్చేసి ఆపరేషన్ థియేటర్ ఇది. ఇంకా ఆపరేషన్స్ అన్నీ ఇక్కడ జరుగుతాయి. ఇంకా ఐసీయూ కానీ ఆపరేషన్స్ కానీ మొత్తం ఇందులో అనమాట. ఇంకా చివరి కూడా రూమ్స్, ఇంకా మెయిన్ రూమ్స్కి అయితే వెళ్దాం.
సో ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. అంటే ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. నైట్ టైం ఈ డోర్ వేసేస్తారు, ఇంకా రూమ్స్ అన్నీ సెక్యూర్ అయిపోతాయి. సో ఇది మొత్తం వార్డ్స్ అనమాట, రూమ్స్. సో చూసారుగా ఇవన్నీ రూమ్స్ రూమ్స్ ఇవన్నీ రూమ్స్. ఇక్కడ సిస్టర్స్కి సంబంధించి డెస్క్ ఉంటుంది అనమాట. ఇక మనకి చూడడానికి సెలైన్స్ అవి పెడతారు కదా, ఆ సిస్టర్కి సంబంధించి డెస్క్ ఇది. ఇలా వస్తే ఇవన్నీ ఇంకా రూమ్స్. మనం ఉన్న రూమ్ వచ్చేసి ఫస్ట్ రూమే అనమాట, వన్ జీరో ఫైవ్ రూము ఇది. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. సో ఇంకా లోపలికి వెళ్ళి రూమ్ అయితే చూద్దాం. సో ఫైనల్గా మన రూమ్ అయితే ఇదనమాట.
చూసారు కదా, ఇక్కడైతే కనుక మొత్తం చాలా పెద్ద రూమ్ ఇది, మంచిగా ఉంది. అందరికీ ఎంతమంది వచ్చినా సరే సరిపోద్ది అనమాట. చూసారు కదా, ఇక్కడ ఏసీ ఉంది.
అంటే ఏసీ కూడా ప్రొవైడ్ చేశారు, కాకపోతే ఇప్పుడు మనం వింటర్ సీజన్ కాబట్టి ఏసీ అయితే యూజ్ చేయలేదు. కానీ ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఏసీ కూడా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి బెడ్లు రెండు అనమాట.
టూ బెడ్స్ ఇచ్చారు మనకి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి,
అంటే ఒకటి నేను ఉండడానికి, ఇంకోటి వచ్చేసి నాకు తెలిసిన వాళ్ళు, అంటే రిలే మామూలు ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు కదా, వాళ్ళు ఉండడానికి అనమాట ఒక బెడ్.
ఎవరైనా పడుకోవడానికి.
చక్కగా ప్లేస్ కూడా మంచిగా వచ్చిందనమాట. ఎవరన్నా వచ్చినా, ఎక్కువ మంది వచ్చినా చక్కగా కింద పడుకోవడానికి కూడా బాగుంటుంది.
చాలా స్పేసియస్గా ఉంది. అలాగే మనకి మొత్తం సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ అనమాట.
ఆక్సిజన్ పెట్టారు. అంటే రాగానే బేబీకి కూడా హార్ట్ బీట్ మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా మదర్కి ఆక్సిజన్ పెట్టాలంట. అంటే డెలివరీ అవ్వకముందు. నాకు రాగానే మీరు చూసే ఉంటారు వీడియో, నాకు రాగానే మీరు చూసే ఉంటారు కదా ఆక్సిజన్ పెట్టడం, ఇక్కడే ఆక్సిజన్ పెట్టారనమాట.
మొత్తం అన్ని రూమ్స్కి ఉంది ఇట్లానే సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ అనమాట. ఏ రూమ్కి ఆ రూమ్ సిలిండర్స్ కాకుండా మంచిగా ప్రతి రూమ్లో కూడా ఇలా సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ అయితే ఉంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంకా.
తర్వాత ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసి సరుకులు ఉంటాయి కదా మామూలుగా సామాన్లు పెట్టుకోవడానికి షెల్ఫ్లు అవన్నీ ఉన్నాయి.
అంటే రెండు సెల్ఫ్లు ఉన్నాయి అన్నమాట, అటు ఒకటి ఇటు ఒకటి. సామాన్ పెట్టాం కదా,
అటు ఇటు సామాన్లు కూడా ఎక్కువ తెచ్చుకున్నా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట.
సో అటు కూడా ఒక సెల్ఫ్ ఉంది.
అన్ని సామాను సదిరేసాం.
ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నాం కాబట్టి సామాను అన్నీ తీసాం. నార్మల్గా అయితే అక్కడ సెల్ఫ్లోనే తీసాం అన్నమాట.
ఇవన్నీ నార్మల్గా అన్నీ తీసేసాం, కావాల్సినవి మాత్రం ఉంచాం.
హాస్పిటల్లోంచి వ్యూ కూడా బాగుంటుంది.
ఇక్కడ వచ్చేసి చూసారు కదా కర్టెన్ మంచిగా, అంటే విండోస్ ఉన్నాయి మొత్తం కూడా, ఇదంతా విండోసే.
అంటే వెంటిలేషన్ కూడా బాగుంటుంది, గాలి అయిపోయినా కానీ తీసుకోవచ్చు. అట్లాగే వ్యూ కూడా ఇంకా మంచిగా బయట ఏం జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది.
తెలుసు.
అంటే మరీ మూసేసినట్టు కాకుండా బాగుంటుంది అన్నమాట.
మొత్తం హోటల్స్, కాస్మెటిక్ షాప్స్ మొత్తం ఉంటాయి.
చూపిస్తా అవి కూడా.
ఇంకా మొత్తం చెట్లు అనమాట. చక్కగా కిటికీ తీయంగానే మనకి గ్రీనరీ అయితే కనిపిస్తుంది. నైట్ టైం మాత్రం దోమలు వస్తాయని వేసేస్తాం. చూసారా పాతకాలపు ఇల్లు మొత్తం బాగుంటుంది అనమాట అట్మాస్ఫియర్ మొత్తం హాస్పిటల్లో నుంచి బయటికి చూస్తే. సో నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్స్ కూడా చూద్దాం ఒకసారి.
బాత్రూమా?
వాష్రూమ్స్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు హాస్పిటల్ ఎలా ఉంటాయని. అంటే వేరేగా ఎక్స్పెక్ట్ చేసాం అనమాట, మరీ దారుణంగా ఉంటాయేమో అని.
అంటే బాగావేమో అంతా ఇరుకిరుగ్గా చిన్న చిన్నగా ఉంటాయి అనుకున్నాం.
ఒకసారి చూపిస్తాం మీకు, చూడండి. చాలా బాగుంది
ఏం చూపించారా?
వాష్రూమ్ అయితే, నీట్గా చాలా పెద్ద వాష్రూమ్ అయితే ఇచ్చారు.
చక్కగా స్నానం చేయడానికి, బ్రష్ చేయడానికి అంత మంచిగా మంచిగా ఉంది అసలు.
షింకు.
ఇలాగా ఇంట్లో కూడా మనం ఉండదు అలాగా. తర్వాత ఇటు బాత్రూమ్ అనమాట, ఇటు సైడ్ బాత్రూమ్.
ఇటు వచ్చేసి ఇంకా బాత్రూమ్ ఉంటుంది కదా,
అంటే బాత్రూమ్ వేరుగా, చక్కగా ఇది వేరుగా, వేరు వేరుగా ఉంది.
దానికి కూడా సపరేట్ డోరు చూసారా. ఇదేమో రూమ్లోకి డోరు, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళంగానే లెట్రిన్ టాయిలెట్ ఉంటుంది కదా, దానికి సంబంధించి మళ్ళీ సపరేట్ డోర్ అనమాట. సో ఒకసారి లోపల కూడా చూడండి ఎంత నీట్గా ఉందో,
చూడండి, చక్కగా నీట్గా ఉంది. ఇంటి దగ్గర ఎలా ఉంటుందో అలాగే ఉంది, ఇసుక్కోకుండా మంచిగా నీట్గా.
బాగుందన్నమాట.
ఎప్పటికప్పుడు రూమ్ తుడిసే వాళ్ళు కూడా డైలీ వచ్చి రూము ఫినాయిల్ వేసి చక్కగా తడిబట్ట పెట్టడం, మళ్ళీ బాత్రూమ్ కడగడం రోజు వస్తున్నారు అనమాట. మేము రారేమో అనుకున్నాం కానీ రోజు వస్తున్నారు.
సో డైలీ వచ్చి క్లీన్ చేసి వెళ్తున్నారనమాట. సో నీట్నెస్ మాత్రం ఎక్కడా చూసుకునే రాజీ పడట్లేదు. మొత్తం మార్నింగ్ వచ్చి చీపురుతో తుడిసి మళ్ళీ తడిగుడ్డ కూడా పెడతారనమాట, అంత నీట్గా ఉంచుతారు.
బాగుంది చక్కగా.
సిస్టర్స్ కూడా బాగా చూసుకుంటారు, మనకి ఏ డౌట్ వచ్చినా కానీ చెప్పడం కానీ చూసుకోవడం కానీ. ఇంకా మనకి సెలైన్ పెట్టే స్టాండు, అంటే ఇంక అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట, లేని ఫెసిలిటీస్ అయితే ఏం లేవు.
ఏందమ్మా? అదేలే, ఏమేం అవసరం,
సో అదనమాట హాస్పిటల్ అయితే మొత్తం చూశారు కదా, చాలా బాగుంది.
నీ వైపు పెట్టుకో,
మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట హాస్పిటల్ విషయంలో. అయితే హాస్పిటల్లో ఉన్నాం ఫైవ్ డేస్ అని ఫీల్ అవ్వలేదు ఎక్కడా కూడా. చక్కగా భోజనాలు అనేవన్నీ చేయడానికి కూడా ఇంకా టేబుల్ మీద పెట్టుకుని అక్కడ చేసేవాళ్ళం అనమాట, కూర్చోవడానికైనా మొత్తం చాలా బాగుంది.
ఇంకా పెట్టే టేప్ వచ్చేసిందిగా, కిందకు వచ్చింది అన్నగా.
సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.